హాయ్ అండి. ఈ మధ్య అయితే డైలీ maggi వీడియోలో పెడుతున్నాం కదా, మరి మీరు maggi వీడియోలు చూస్తున్నారు, సో అందుకనే పెడుతూ ఉన్నాను. అయితే అంతకుముందు maggi చాలా వీడియోలు అయితే తీస్తున్నాను, ఇంకా అవే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి జున్ను అయితే చేస్తున్నాను. ఈ జున్ను వచ్చేసి రెండో రోజు జున్ను అనమాట, అందుకనే వాటర్ వాటర్గా ఉంది. ఇందులో నేను యాలక్కాయ ఒక్కటే వేసాను, అంటే చక్కెర, బెల్లము, మిరియాల పొడి కూడా వేస్తారు కదా, మా వాళ్ళకైతే ఇష్టం లేదు, ఇంకా ఇదైతే అవాయిడ్ చేస్తాను అనమాట. ఈ జున్ను వచ్చేసి అన్నదమ్ములకి ఇద్దరికి చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు ఇందా నుంచి రావట్లేదు, ఏం చేస్తున్నారు వెళ్ళి చూద్దాము. అందుకనే నేను గేట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా maggi కూడా వచ్చేస్తుంది అనమాట. గేట్ వేసేస్తుంది చూడండి, ఇప్పుడు పైకి నించుంటది, తీ మమ్మీ తీ మమ్మీ అన్నట్టు. ఇక ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేయకుండా నువ్వు తీపోతే నేను ఎక్కలేనా అన్నట్టు ఇవాళ అయితే ఎక్కేస్తుంది చూడండి. ఎందుకు అంత కష్టం దీనికి అంటే, దీనికి హెల్త్ బాగాలేకపోయినా బాగున్నా సరే ఇలా ఎక్కేస్తుంది అనమాట. ఒకరో అరిచామంటే ఎక్కదు, అరవకుండా కామ్గా ఉన్నామంటే ఇంక వచ్చేస్తుంది అనమాట. ఇందాక వస్తున్నప్పుడు గేట్ ఎందుకు వేసేసాను అంటే, ఇప్పుడు దూరంలో బర్రెలు వచ్చున్నాయి కదా, ఇంకా వాడి దగ్గరకు వచ్చి గోల్ చేస్తూ ఉంటుంది. నేను అందుకనే గేట్ వేసాను, అట్లయినా ఇంట్లో ఉంటుంది కదా అని. ఇంకా నేను కామ్గా ఉండేలాగే ఇంకొచ్చేసింది అనమాట. ఇంకా మా వాళ్ళు చూడండి పైకి ఎక్కి ఇంకా పని చేస్తూ ఉన్నారు.
అదనమాట. లేట్ అవుద్ది మీకా, చల్లారిపోతుంది. వాళ్ళకైతే లేట్ అవుద్దంట, చల్లారిపోయినా పర్లేదంట. ఓకే మనం వెళ్దాం.
ఇక్కడ అన్నదమ్ముళ్ళు ఇద్దరు వేసిన వామునే ఏం వేస్తున్నారు అంటే, గాలి అయితే బాగా వచ్చి పై టాప్ అంతా లేసిపోయిందనమాట వామిది. ఇంకా పై టాప్కి మొత్తం గడ్డి వేసేస్తున్నారు. ఇంకా maggiని అయితే ఇంట్లో పెట్టేశాను, ఇంకా కాల్ చేస్తూ ఉంటుంది కదా వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఇంకా అరుస్తూ ఉంటారు maggi గమ్ముగుండు గమ్ముగుండు అని. ఇంకా లోపల పెట్టేసి గడ్డి అయితే వేసేసాను.